Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు విశేషం ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము. అక్కడ పోచమ్మకు చేసుకుంటున్నారనమాట. అండ్ ఈ గుడి వచ్చేసి చాలా కొత్తగా కట్టారనమాట. చాలా అందంగా బాగా కట్టారు గుడి. అండ్ బ్రైట్ఫుల్గా చాలా బాగుంటుంది చుట్టూ ప్లేస్ మొత్తం. అందుకే నేను ఈ వీడియో యూట్యూబ్లో పెడితే ఎలా ఉంటుందని ఒక థాట్ వచ్చింది, ఈ వీడియో తీస్తున్నాను మీ అందరి కోసం. ఎప్పుడే వంటలు కాకుండా ఇలా కూడా ఒక వీడియో తీశాను. అండ్ అక్కడ మా ఆంటీ అమ్మమ్మ బొట్లు పెడుతున్నారు. అదిగోండి మా అమ్మమ్మ మా ఆంటీ ఇద్దరు పసుపు కుంకుమలు పెడుతున్నారు. అండ్ నేను మీకు గుడి లోపలికి వెళ్ళి ఇప్పుడు మొత్తం చూపిస్తాను చూడండి. అమ్మవారు చాలా బాగుంటుంది, నాకు ఇష్టం పోచమ్మ తల్లి. ఇదిగోండి మా ఆంటీ, మా అమ్మమ్మ. అక్కడ పక్కకున్నవి పాత గుడి కాడ ఫస్ట్ ఉన్న దేవతలు అన్నమాట. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది కొత్త గుడి అనా అని. అందుకే ఈ కొత్త అమ్మవారి విగ్రహం పక్కన పాత విగ్రహాలన్నీ పెట్టారు. అండ్ గుడి చూడండి, నేను మీకు లొకేషన్ అంతా చూపిస్తాను. చాలా అంటే చాలా బ్రైట్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అదిగోండి తనే మా మామయ్య, మా మమ్మీ. బతుకమ్మ వ్లాగ్లో మీకు కనిపించింది. అండ్ తిను మా వదిన అండ్ మా మరిది, మా మామయ్య బిడ్డ కొడుకు అన్నమాట. ఇంకా నేను మీకు చుట్టూ ఉన్న ప్లేస్ చూపిస్తాను చూడండి. ఎంత అందంగా, చాలా అంటే చాలా బ్రైట్ఫుల్గా ఉంటుంది. అక్కడ చెరువు వచ్చింది, చాలా అందంగా ఉంటుంది చెరువు. అండ్ చూడండి ఎంత. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి బతుకమ్మ పండుగకి ఇక్కడికే వచ్చానన్నమాట. నేను మీకు వీడియో పెట్టాను కదా, అప్పుడు ఇంతకుముందు చూపించిన చెరువులనే వేసాము. చూడండి ఎంత బ్రైట్ఫుల్గా ఉందో, పచ్చని పొలాల మధ్యలో గుడి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. అండ్ అక్కడ ఈ గుడికి వస్తే ఏంటంటే రిలీఫ్గా ఉంటుంది. అండ్ చుట్టుపక్కల చూడండి మొత్తం అన్నీ గుట్టలు కొండలు ఇవే ఉంటాయి. చూడండి ఎంత చాలా అంటే చాలా నచ్చింది నాకు గుడి. నేను మీకు పాత గుడి చూపిస్తాను రండి. అదిగోండి అదే పాత గుడి అన్నమాట. ఆ చిన్న గుడిలోనే ముందు నేను ఇప్పుడు చూపించిన విగ్రహాలు ఉండేటివి. ఇప్పుడు అటు సైడ్ పక్కన దీనికి ఇక్కడ పెద్ద గుడి కట్టారు చూడండి. హాయ్ గాయ్స్, అందరూ కనిపించారు కదా, అందుకే స్పెషల్గా నేను కూడా ఇవాళ కనిపిస్తున్నాను. అండ్ నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye and thanks for watching my channel friends. Bye.